Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన, పిల్లలకే కాదండి పెద్దోళ్ళకి కూడా ఎంతో ఇష్టమండి సమోసా. సమోసాని ఇంట్లోనే చాలా హైజీనిక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం 2 కప్పుల మైదాని తీసుకుంటున్నాను. మీకు మైదా వద్దనుకుంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. మనం ఎప్పుడో ఒకసారి కదండి చేసేది, కానీ మైదా తీసుకోవడం వల్లే మంచి టేస్ట్ వచ్చింది. నేనైతే మైదా తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసి సరిపడినంత వాటర్ వేసి కలుపుకొని ముద్దలాగా చపాతీ పిండి ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ముద్ద కొంచెం ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి. ఈలోపు కొంచెం పిండి, మైదా పిండి తీసుకొని గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని మనం గమ్ములాగా తయారు చేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టుకొని లోపల సమోసా లోపల స్టఫింగ్ కోసము నేనైతే ఉల్లి సమోసా చేస్తున్నానండి. అందుకోసం నేను ఒక 5-6 ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేశానండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు చాలా సన్నగా కట్ చేశాను. ఇప్పుడు దీంట్లో మసాలాలన్నీ కలుపుకుందామండి. ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూను జీరా పౌడర్, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు చిల్లీ పౌడరు, సరిపడినంత సాల్టు, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు నేను గట్టి అటుకులు ఉంటాయి కదండి, అవి తీసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర తీసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. ఇవన్నీ చేయడం వల్ల మనకి తింటుంటే మసాలా మంచి టేస్ట్ వచ్చిద్దండి. ఉల్లి సమోసా చాలా బాగుంటుందండి. నేను ఇంతకుముందు ఇంకో 2 ఇయర్స్ బ్యాక్ కూడా ఒక వీడియో చేశాను, చూశారు కదా. ఈ ఉల్లి సమోసా అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఇలా చేసి పెట్టచ్చు. ఒక 1 అవర్ స్పెండ్ చేస్తే మనకి నచ్చినట్టు ఎన్నైనా చేసుకొని తినొచ్చండి. చూశారు కదా, చపాతీ పీట తీసుకొని 15 మినిట్స్ తర్వాత కొంచెం ఫ్లోర్ని పీట పైన చల్లుకొని చాలా పలచగా చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా పలచగా, మీకు ఎంత పలచగా వస్తే అంత పలచగా మనం అరచేయి మీద వేసుకున్నప్పుడు మన ఫింగర్స్ అవి కనపడుతూ ఉండాలి, అంత పలచగా చేసుకోవాలి. నాకైతే 5 చపాతీ చేశాను. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని దాంట్లో ఒక 5 సెకండ్స్ మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీని కాల్చుకోవాలండి. ఎక్కువ కాల్చుకోకూడదండి, 5 సెకండ్స్ కొంచెం వైట్గా బబుల్స్ లాగా వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇట్లా బబుల్స్ రాగానే మనం తీసేయాలి. ఒక 5 సెకండ్స్ అయితేనే సరిపోతుందండి. ఇప్పుడు కావలసినన్ని చపాతీలు ఇలా ప్రిపేర్ చేసుకొని, ఇవన్నీ మనకు రౌండ్గా ఉన్నాయి కదా, ఇప్పుడు మనకి రెక్టాంగిల్లో మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, చుట్టూ లేయర్స్ లాగా అవి తీసేస్తున్నాను. ఈ లేయర్స్ కూడా వేస్ట్ అవ్వండి. వీటిని కొంచెం డైమండ్ షేప్లో కట్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవచ్చు. అవి కూడా చాలా బాగుంటాయండి. చూసారు కదా, నేను అయితే మధ్యలోకి కట్ చేసేసాను. ఇప్పుడు ఇవి మనకి సమోసా షీట్లు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం సమోసా చేసుకుందాము. వీటిని ఇలా షీట్లు మనం జిప్లాక్ కవర్లో కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, నిల్వ ఉంటాయండి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, గమ్ అన్నాను కదా, దాన్ని ఒక పక్క రాసుకొని ఇలా ఊడిపోకుండా అంటించుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లి మసాలా ఉంటుంది కదా, దాన్ని పట్టిన వరకు ఒక స్పూను, ఒక హాఫ్ స్పూన్ పట్టిందండి నాకు. మళ్ళీ పైన ఇలా గమ్ము లాంటిది ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంతో క్లోజ్ చేసేసేయాలి ఊడిపోకుండా. మనం ఆయిల్లో వేసినా కానీ ఇలా చేస్తే ఊడిపోదండి. చూసారు కదా, ఎంతో ఈజీగా ఇంట్లోనే చాలా తేలిగ్గా సమోసాలను బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు సెకండ్ది కూడా చూపిస్తున్నాను. బయట ఆయిల్ ఎక్కువ వాడిందే వాడుతూ ఉంటారండి, పిల్లలకి హెల్త్ పాడైపోతుంటుంది. ఇలా ఇంట్లోనే మనం ఎప్పుడన్నా మనకు తినాలనిపించినప్పుడు ఇలా హైజీనిక్గా చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ ప్రిపేర్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరీ హీట్ అవ్వద్దండి. మరీ హీట్ అయితే మనం సమోసా వేయగానే మాడిపోతుంది. అలా కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే లోపల వరకు సమోసా బాగా ఫ్రై అయిపోయిద్దండి. చూసారు కదా, ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఇవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలానే అన్నిటినీ మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మీ లాస్ట్లో 4-5 పచ్చిమిర్చి తీసుకొని వాటికి మధ్యలోకి ఘాటు పెట్టి మనం వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇష్టపడే వాళ్ళైతే ఇలా చేసుకోవాలండి. కొంచెం మంట లేనివి తీసుకోవాలి ఇలా తినాలంటే. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కలుపుతున్నాను. అలాగే మనం ఇందాక రెక్టాంగిల్ షేప్లో కట్ చేసినప్పుడు వేస్ట్ ఉంది కదా, అది కూడా ఇలా ఫ్రై చేసుకోవటం చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయండి. మనం టీ టైం స్నాక్స్గా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఎంతో తేలిగ్గా సమోసాను ఇంట్లోనే ప్రిపేర్ చేయండి మీ పిల్లల కోసం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.